ఇందాక అన్న వాళ్ళు చెప్పేటప్పుడు నాకు యాక్చువల్గా ఒక మనసులో మాట గుర్తుకొచ్చింది. అవినాష్ అన్న, ఇది అన్న అన్న కూడా ఇది మీకు అందరికి తెలిసిందే. ఇది ఎందుకు చెప్తున్నానంటే మన జగనన్న కానీ, మన అవినాష్ అన్న కానీ, లేదా మన వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ ఎవరికైనా ఏ కష్టాల్లో ఉన్నా ఎట్లా సహాయపడతారనడానికి ముఖ్య నిదర్శనం ఈ రమేష్. నేను కూడా ఎక్కడో వ్యాపారాలు చేసుకుంటూ ఎక్కడో ఉండి మా మా నాన్నను ప్రొద్దుటూరు మున్సిపల్ గా చైర్మన్ గా చేసింది ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అయితే ఖచ్చితంగా నేను జగనన్న బాటలోకి నడవాలని చెప్పి ప్రొద్దుటూరు మున్సిపల్ చైర్మన్ గా నేను నిలబడాలనేసి ప్రొద్దుటూరుకు మళ్ళీ నా పుట్టిన ఊరికి రావడం జరిగింది. ఎలక్షన్ లో సుమారు వెయ్యి పదకొండు వందల మెజార్టీతో గెలవడం జరిగింది. ఒక రెండు రోజులు ఒక రెండు రోజుల్లోనే నాకు పదవి స్వీకారం కార్యక్రమం పెట్టుకున్నాం. కానీ కొన్ని అనుమాన కారణాల వల్ల, కొన్ని క్యాస్ట్ ఈక్వేషన్స్ వల్ల మా అక్క భీముపల్లి లక్ష్మీదేవమ్మ గారికి ప్రొద్దుటూరు మున్సిపల్ చైర్మన్ గా ఇవ్వడం జరిగింది. అది ఇచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా కొంచెం బాధ ఉంటుంది, నేను చైర్మన్ కావాల్సిన వాడిని ఈరోజు కాలేకపోయినాను అనేసి. కానీ కేవలం రెండే రెండు నెలల్లో అవినాశ్ నన్ను పిలిచి నాతో మాట్లాడిన తర్వాత నేను మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి గారిని కలవడానికి తాడేపల్లి వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రి గారి ఆఫీస్ డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్తూనే, రాబ్బా రమేష్, నీకు బొట్టు పెట్టి ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఎందుకు చెప్తున్నానంటే, ఇది ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా నా తరఫున ఒక్క చిన్న మనిషి కూడా బాధపడద్దని చెప్పి ఏకైక నిర్ణయంతో ఈ రోజు కల్లో కూడా ఊహించే పదవి ఈ రమేష్ యాదవ్ ఇచ్చిన గొప్ప మనసు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ అవినాష్ రెడ్డి గారు. కాబట్టి వచ్చే మే నెలలో మనము jammalamadugu దద్దరిల్లాలా, ఎట్లా దద్దరిల్లాలా గట్టిగా మన సుధీరమైన భారీ ఎత్తున గెలిపించాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.